మళ్ళీ స్టార్టింగ్ కాడ నుంచి.
అందరికీ నమస్కారములు. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి ఈ చంద్రన్న బీమా అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. అంటే అసంఘటిత కార్మికుల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలు, అదే రిక్షా కార్మికులు, భవన కార్మికులు, చిన్న చిన్న అది టెంపరీ ఉద్యోగులు, వీళ్ళ దృష్టిలో పెట్టుకొని అందరికీ ఈ చంద్రన్న బీమా అనేటువంటి కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది గవర్నమెంట్కి మంచి మైలేజ్ కార్యక్రమం. మనం చూస్తూ ఉంటున్నాం, ప్రతిరోజు కూడా ప్రతి గ్రామంలో ఈ ఎండబెట్టయితేమో ఇంకోటేమో ఇంకొక రకంగా అయితేమి మొత్తానికి రోజుకు వచ్చేసి మండలం మొత్తం మీద 20 నుంచి 30 మంది చనిపోతున్నారు మనకి. ఇటువంటి వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా వాటిని ఆ కుటుంబాలు బజారు పడకుండా ఉండటానికి మనకి ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. చంద్రన్న బీమా అనే పథకాన్ని గత సంవత్సరం అక్టోబర్ 1వ తేదీ నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఇది ఎన్రోల్మెంట్ జరిగి మనము దాదాపు మన మండలానికి 17,000 మంది టార్గెట్ అయితే మనం ఇప్పుడు 25,000 మంది మనం పైగా ఏ ఒక్కరిని కూడా వదలకుండా చేశాము. దఫాలుగా ఈ క్లెయిమ్లు చెల్లించడం జరుగుతుంది. వాళ్ళకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన పేరు మీద దీన్ని మనము ప్రొసీడింగ్ తీసేసుకొని గౌరవ జన్మభూమి కమిటీ సభ్యులు, ఎంపీపీ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మండల స్థాయి లెవెల్లో ప్రతి నెల 5వ తేదీ, 20 తేదీ సమావేశం పెట్టేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని బాగా ఫోకస్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల ఫస్ట్ మనం అంతా కూడా హఠాత్తుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం అవడానికి కారణం చంద్రన్న బీమా అనే పథకం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క చంద్రన్న బీమా అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. మనిషి అనుకోకుండా చనిపోతే సహజ మరణం కింద 30,000 రూపాయలు వస్తున్నాయి. ఆ 30,000 రూపాయలు చంద్రన్న బీమా అంటారు అనమాట. దాంట్లో మనిషి చనిపోగానే అదే స్పాట్లో ఆ రోజు మట్టి ఖర్చుల కింద 5,000 రూపాయలు ఇచ్చి మిగతా 25,000 రూపాయలు వాళ్ళ ఎవరైతే నామినీ ఉన్నారో వాళ్ళ అకౌంట్లలో 25,000 రూపాయలు ఒక నెల రోజుల్లోపు ఇచ్చేసి వాళ్ళ కుటుంబాన్ని, ఆ ఇంట్లో ఒక భర్త కానీ ఎవరు చనిపోతే వాళ్ళకి కొంత ఆ చనిపోయిన మనిషిని ఎటు మనం తీసుకురాలేం కాబట్టి వాళ్ళకి కొంత మేరకు ఆర్థిక లోటు ఇబ్బంది లేకుండా ఆ యొక్క పేదరికంపై గెలుపు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఇలాంటి యొక్క కార్యక్రమం ఉపయోగించుకొని మనం అందరూ ఈ యొక్క కార్యక్రమానికి మనం అండగా నిలిచి ఎవరైనా సరే మన ఊళ్ళో చనిపోతే 18 సంవత్సరాల నుండి 58 సంవత్సరాల లోపు వారు ఎవరైనా సరే అనుకోకుండా చనిపోతే మనకన్నా ఎలుగు ఆఫీస్ వాళ్ళకి మనం ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు మనకి అక్కడ ఏరియాలో ఉన్న ఏరియాను పంపించి వాళ్ళ ద్వారా 5,000 రూపాయలు ఇప్పించి ఆ కుటుంబానికి తోడ్పాటు కావాలని అందరికీ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెక్స్ట్.
షేక్ షరీఫ్
అది పాపం.
తీసుకో.
చూసుకో.
నవులూరు శ్రీనివాస్.
అతను వెనకాలే ఉన్నాడు.
అదే.